యావత్ జీవరాశుల్లో మహిళలు అత్యంత శక్తివంతులు అని మీకు తెలుసా? మన PowerShotsTelugu Navratri ఎపిసోడ్స్లో మహిళలు ఎంత శక్తివంతులో ఒకసారి చూద్దాం. స్త్రీ మెదడులో కుడి ఎడమ భాగాల్లో కనెక్టివిటీ ఎక్కువ. అందువల్ల లాజిక్ అండ్ ఎమోషన్ ఒకేసారి విశ్లేషించగలరు. మగవారితో పోలిస్తే స్త్రీలకు ఇమ్యూనిటీ ఎక్కువ. అంతేకాక యోని భాగంలో ఉండే మైక్రోబ్స్ శరీరానికి మరొక రక్షణ కవచంలా ఉంటాయి. ఋతుక్రమం, డెలివరీ వంటి పరిస్థితుల్లో నొప్పిని తట్టుకునే శక్తి స్త్రీలకు సహజంగా అలవాటవుతుంది. స్త్రీ శరీరంలో కొవ్వులను ప్రెగ్నెన్సీ, బ్రెస్ట్ ఫీడింగ్ కోసం భద్రపరుస్తుంది. తల్లిపాలు కేవలం ఆహారం కాదు, అందులో ఉన్న యాంటీబాడీస్ పిల్లలను అన్ని రకాల మందుల కంటే బాగా రక్షిస్తాయి. స్త్రీ హార్మోన్స్ చంద్రుని చక్రకాలంతో అనుగుణంగా నడుస్తాయి. స్త్రీ ఒత్తిడిలో ఉన్నప్పుడు ఆక్సిటోసిన్ అనే హార్మోన్ విడుదలవుతుంది. అందువల్ల స్త్రీలు కేవలం సంతానోత్పత్తి కోసమే కాదు, ప్రేమ, అనుబంధం కోసం ప్రత్యేకంగా తయారయ్యారు. స్త్రీ శక్తిని గౌరవిద్దాం.